హాయ్ గాయ్స్, ఇలా చుట్టి ఉంది, రూమ్లోనే ఉన్నా. అల్లం కారం చేస్తున్నా, కారం కారం నూరుకుంటున్నా. నూరుడు అంటే ఇక్కడ నూరుడు ఏమున్నది కానీ గ్రైండరే చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇంట్లో ఉంది చూడు, ఇలా పెట్టి గిర్రమని తిప్పినామనుకో కారం అయిపోతుంది. పొట్టు తీస్తున్నా, పొట్టు సగం తీసిన పొట్టు అల్లంది. లాస్ట్గా అయితే ఇది ఫుల్ ఎండింది గాయ్స్. గంటన్నర పట్టింది, గంటన్నర కంటే ఎక్కువనే పట్టింది, ఒక గంట నలభై నిమిషాలు. ఇప్పుడు దీన్ని గ్రైండర్ చేసుకోవాలా, గ్రైండర్ చేసుకొని దీన్ని మిక్స్ చేయాలని ఇప్పుడు ఆన్ చేస్తా. ఇది ఆన్ కాదు ఇప్పుడు ఇది, ఎందుకంటే నార్మల్గా జస్ట్ అవుతుంది, ఆన్ ఆఫ్ అయిపోతుంది. చూడండి ఖాతా ఆగిపోయింది. ఇప్పుడు ఇంట్లో నీళ్ళు పోయాలి, నీళ్ళు పోసిన తర్వాత దీన్ని నడపాలి బండి, లేదంటే ఈ బండి నడవదు. ఫైనల్లీ గైస్ రెండు గంటలు కష్టపడితే ఇగో ఇట్లా అయింది కారం అయితే. దీన్ని ఇప్పుడు మళ్ళీ తాలిపేయాల చూడండి ఒకసారి. లాస్ట్కి అయితే కారం రెడీ అయిపోయింది గైస్. పొట్టు తీసినాం, దాన్ని తీసుకొచ్చినాం, దాన్ని తాలిపేసినాం, కథ కరకన అంతా చేసే వరకు గుద్దల టైం అయిపోయింది. ఓకే మరి గైస్, ఉంటాం మరి నెక్స్ట్ వీడియోలో.